Hi, welcome back to my channel. This is Chandu, me cryantech0508. నిన్న నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. NIABలో మనకు ఉద్యోగాలు పడినాయి, దానికి సంబంధించి ప్రాజెక్ట్ అసిస్టెంట్ అండ్ టెక్నికల్ అంటే ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి జాబ్స్ గురించి చేశాను. సో దానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. నేను ఇప్పుడు ఈ వీడియోలో అదే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చూడొచ్చు, మనకు ఇది మెయిన్ ట్యాబ్ అనమాట. ఈ యొక్క విండో ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఈ యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడొచ్చు, మనకు ఆన్లైన్ అప్లికేషన్ సిస్టమ్ అనమాట. ఇందులో మనకు నోటిఫికేషన్ ఉంది, అప్లై ఫర్ project associate 1 ఉంది, లేదంటే అప్లై ఫర్ ల్యాబ్ టెక్నీషియన్ అని ఉంది. సో మనకు రెండు రకాల ఉద్యోగాల గురించి నిన్న నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ అయితే 2 జాబ్స్ కోసం సపరేట్గా ఉంది, నోటిఫికేషన్ కూడా ఉంది. మీకు కావాలంటే నోటిఫికేషన్ చూసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ జాబ్ అప్లికేషన్స్ రెండు ఉన్నాయి. సో నేను అప్లికేషన్ విధానం మాత్రమే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇందులో first apply for project associate గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత next apply for lab technician గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం అప్లై ఫర్ project associate చూద్దాం, మరి ఏ విధంగా ఉంది అప్లికేషన్ అనేది. ఓకేనా? సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా ట్యాబ్ ఓపెన్ అయిపోయింది. చూసుకుంటే మనకు విండో ఇదా చూడొచ్చు. If you are fresh user click have to register. మనం కొత్తగా ఒకవేళ రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటే మనం కొత్త యూజర్ అయితే కంపల్సరీ ఈ యొక్క ఫ్రీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పాత వాళ్ళు అయితే డైరెక్ట్ లాగిన్ అవ్వచ్చు. ఓకేనా? నేను ఇప్పుడు ఫ్రీ రిజిస్ట్రేషన్ చేస్తాను. చేసిన తర్వాత మళ్ళీ చూద్దాం. మరి మనం కొత్తగా కాబట్టి ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రీ రిజిస్ట్రేషన్ అనమాట. క్రియేట్ న్యూ అకౌంట్ అని వచ్చింది కదా, చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకు user name, email ID, password, confirm password ఇవి ఇచ్చి మనమైతే యూజర్ ఐడిని క్రియేట్ చేసుకోవాలి. సో నేను క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఎస్, మనం యూజర్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనం కంప్లీట్గా సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ట్యాబ్ అయితే వస్తుంది. చూడొచ్చు. ఇక్కడ ఏమేమి అడుగుతున్నాడు అంటే next the following are required to online application, photo allowed, extension JPG or PNG అడుగుతున్నాడు మనకు. సర్క్యులమ్ వైట్ CV allowed అంటున్నాడు, రెజ్యూమ్ CV అనమాట, PDF. Date of birth certificate allowed, extension పీడిఎఫ్లో అడుగుతున్నాడు, అది కూడా date of birth certificate, certificate of bachelor, masters, PhD degree, దీనికి సంబంధించి మన స్టడీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది పీడిఎఫ్లో అది కూడా అడుగుతున్నాడు. Detail of work done for and significant scientific contribution 300 words allowed, extension పీడిఎఫ్లో మీరు రాయాలి వర్క్ సంబంధించినటువంటి ఏముంది దానికి సంబంధించి. ఇంకోటి ప్రూఫ్ ఆఫ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అనమాట, if applicable allowed extension PDF. ఇవన్నీ కూడా మనకు పీడిఎఫ్ రూపంలో మనమైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫర్దర్గా మనం లాగిన్ అయిపోయి ఇక్కడ చూసుకోవచ్చు, క్లిక్ here to apply అని ఉంది, click here to view print అని ఉంది. సో మనం కంటిన్యూ చేయాలి కాబట్టి మనం అప్లికేషన్ చేద్దాం, క్లిక్ here to apply అని. సో చూసుకుంటే డైరెక్ట్ మనకు అప్లికేషన్ ఓపెన్ అయిపోయింది. చూడొచ్చు, మనకు ఇక్కడ దాదాపు 1 2 3 4 ఇంకొక 4 స్టేజెస్ ఉన్నాయి. నేను ఫస్ట్ స్టేజ్లో ఉన్నాను అనమాట. జనరల్గా ఇక మనం అప్లికేషన్ చేస్తే ఇక్కడ అడ్వర్టైజ్ నెంబర్ వచ్చింది చూడొచ్చు, 34 2025 1 అని వచ్చేసింది అడ్వర్టైజ్ నెంబర్. మనం అప్లికేషన్ చేసేది project associate 1, దానికి సంబంధించి మనం అప్లికేషన్ చేస్తున్నాం కదా జాబ్, అదొకటి చూసుకోండి.
సో చూసుకుంటే మనకి ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, మనకు అడ్వర్టైజ్మెంట్ నెంబర్ కూడా వచ్చింది ఆల్రెడీ 34/2025/1 అని. ఇక్కడ పొజిషన్ మనం దేనికి అప్లై చేస్తున్నామో కూడా ఇచ్చారు, project associate 1 అని. ఇక్కడ మన నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన నేము, అదేవిధంగా ఇంకొకటి డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ ఈమెయిల్, ఫోన్ నెంబర్ ఇచ్చి నెక్స్ట్ అని కొట్టాలి. సో నేను ఇది ఫిల్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూపిస్తాను. జస్ట్ మనకు ఫస్ట్ స్టెప్ అయిపోయింది. అందులో మనకు డీటెయిల్స్, మన నేము, మన యొక్క మెయిల్ ఐడి, ఫోన్ నెంబరు, అదేవిధంగా మన డేట్ ఆఫ్ బర్త్ అడిగారు. అది కంప్లీట్ చేసిన తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి మనకి ఏ విధంగా వస్తుందో చూసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ స్టెప్లో మనకు ఫాదర్స్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయింది. మీ ఫాదర్ నేమ్ అడుగుతున్నారు, రాయండి. సెలెక్ట్ జెండరు, మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. కేటగిరీ, మీది ఏ కేటగిరీ, ఓబీసీనా, జనరలా, ఎస్సీయా, ఎస్టీయా అది పెట్టండి. అదేవిధంగా సెలెక్ట్ స్టేటస్ అంటే మీకు సింగిలా, మ్యారీడా, అన్మ్యారీడా, అదర్స్ అని చెప్పేసి ఇక్కడ అదొకటి. డిజబిలిటీ ఏది, డిజబిలిటీ ఎస్ఆర్ ఏది ఉంటుంది పెట్టండి. ఇక్కడ మీ యొక్క కరస్పాండెంట్ అడ్రస్ అంటే కరెక్ట్ అడ్రస్ రాయండి, ప్లస్ పర్మనెంట్ అడ్రస్. మీరు ఒకవేళ వేరే దగ్గర ఉంటుంటే అడ్రస్ రాయండి, లేదా పర్మనెంట్ కరెంట్ అడ్రస్ రెండు సేమ్ ఉంటే రెండు కూడా అదే రాయండి రెండు బాక్సులలో, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. Next citizen of India select చేసుకోవాలి, ఎస్ are no. Yes అయితే అందరూ ఎస్ఏ ఉంటారు, ఎందుకంటే సిటిజన్ ఆఫ్ ఇండియా వాళ్ళకి ఇది అప్లికేషన్ చేసుకోవచ్చు కాబట్టి ఎస్ అని పెట్టండి అందరూ. ఇక్కడ రిలేటెడ్ టు NIB employee, మీరు NIABలో ఏమన్నా వర్క్ చేస్తున్నారు ఆల్రెడీ అంటే వేరే ఏదైనా జాబ్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. ఎస్ అంటే ఎస్, నో అంటే నో అని పెట్టేసండి ఇక్కడ, ఓకేనా. అది పెట్టిన తర్వాత నెక్స్ట్ స్టెప్, ఇక్కడ నెక్స్ట్ అనే బటన్ ఉంది, ఈ బటన్ని క్లిక్ చేయండి. ఇక్కడ థర్డ్ స్టెప్ చూసుకుంటే మనకు చూడొచ్చు, అకాడమిక్ ప్రొఫైల్ అడుగుతున్నారు, అంటే మన యొక్క ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. చూడొచ్చు, మనకు 10th standard తర్వాత డిగ్రీ అడుగుతున్నారు. మీది ఏం డిగ్రీ ఉంది, బీఎస్సీ సైన్స్ ఆ మ్యాథ్స్ అది రాయండి. అక్కడ ఏ డిగ్రీ ఉంటే ఆ డిగ్రీ నేమ్ రాయండి. ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారో అది రాయండి. బోర్డు యూనివర్సిటీ, బోర్డా యూనివర్సిటీ రాయండి. ఇక్కడ మీది ఏ బోర్డు ఏ యూనివర్సిటీ అది రాయండి. రాసిన తర్వాత నెక్స్ట్ మేజర్ సబ్జెక్ట్స్, మీ యొక్క మేజర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు బీఎస్సీ బాటనీ అని ఉంటుంది, ఉన్న అంటే బీజెడ్సీ అని ఉంటుంది, botany, zoology, chemistry major subjects. So ఆ విధంగా మీరు ఏది ఉన్నాయో మేజర్ సబ్జెక్ట్స్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా పర్సంటేజ్ are GPA, GPA అంటే గ్రేడ్స్ ఉంటే గ్రేడ్స్ రాయండి, పర్సంటేజ్ ఉంటే పర్సంటేజ్ ఇవ్వండి, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే డివిజన్, మీరు ఏ డివిజన్లో పాస్ అయ్యారు, ఫస్ట్ డివిజనా, సెకండ్ డివిజనా, ఏ గ్రేడా, బి గ్రేడా అవి ఉంటాయి కదా, అవి ఇక్కడ ఇచ్చేయాలి. నెక్స్ట్ ఇది 12th standard సంబంధించినటువంటి. సో ఆ విధంగా ప్రతి ఒక్కటి అనమాట. ఇప్పుడు 10th standard అదేవిధంగా 12th standard same ఇవే మీ యొక్క degree, year of passing, board, university, మీకు ఏది హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా bachelor of degree, master degree, PhD, any other diploma certificate, మీకు ఏది ఉంటే ఈ యొక్క ఎలిజిబిలిటీలో ఏది ఉంటుంది. ఎందుకంటే ఈ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఇప్పుడు పోస్ట్కి అప్లికేషన్ చేసేటప్పుడు గ్రాడ్యుయేషన్ ఉంటే గ్రాడ్యుయేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది కదా. సో ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ స్టెప్ బై స్టెప్ ఈ విధంగా ఫిల్ చేయాలి. Degree, year of passing, board, university, major subjects, percentage, division.
సో ఇక్కడైతే మీ యొక్క క్వాలిఫికేషన్స్ అన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. మీకు ఏది ఉంటుంది, 10th inter కంప్లీట్గా అయితే ఫిల్ చేయాలి. తర్వాత మీకు డిగ్రీ ఉంటే డిగ్రీ, పీజీ ఉంటే పీజీ, పిహెచ్డి ఉంటే పిహెచ్డి, ఎనీ అదర్ డిప్లొమా ఉంటే డిప్లొమా. సో ఇవన్నీ యాజ్ it is ఇక్కడ ఉన్నట్టు ఆప్షన్స్ ప్రకారం ఫిల్ చేసుకుంటూ పోవాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత name of qualifying exam, for example NET, GATE ఇంకేమైనా ఉంటే ఇక్కడ అవి ఫిల్ చేయండి. ఉంటే రాయండి, లేకపోతే ఎనీ అని పెట్టేసేయండి. ఓకేనా. నెక్స్ట్ స్టెప్ చూసుకుంటే మనకు ఇది ఫిల్ చేస్తేనే వస్తుంది కాబట్టి నేను మీకోసం అయితే ఫిల్ చేయాలనుకుంటున్నాను. చూద్దాం మరి, నేనైతే అప్లికేషన్ చేయాలనుకోలేదు, బట్ ఏంటంటే మీకోసం ఫిల్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఒకసారి ఫిల్ చేసి నెక్స్ట్ స్టెప్ ఏముందో చూపిస్తాను. సో మీరు అయితే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కంపల్సరీ 10thది కంప్లీట్గా ఫిల్ చేయాలి, ఇంటర్ది ఫిల్ చేయాలి, అదేవిధంగా నెక్స్ట్ డిగ్రీది ఫిల్ చేయాలి. అప్పుడే మీకు నెక్స్ట్ స్టెప్ అనేది ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది నాలుగో స్టెప్ అనమాట. ఇందులో చూసుకుంటే కెరీర్ ప్రొఫైల్ అనమాట. Details of work, research experience. మీకు ఇక్కడ ఏమైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నా అందులో రీసెర్చ్ దాంట్లో ఏమైనా ఉంటే అది ఇక్కడ మీరు డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. చూసుకుంటే నేమ్ ఆఫ్ ఎంప్లాయర్, ఎక్కడ వర్క్ చేశారు, అదేవిధంగా పోస్ట్ మీరు వర్క్ చేస్తున్నప్పుడు ఆ యొక్క పోస్ట్ ఏముంటే అది రాయండి. పీరియడ్ ఆఫ్ ఫామ్ అంటే ఎప్పటి నుంచి మీరు అక్కడ వర్క్ చేస్తున్నారు, పీరియడ్ టు ఎప్పటి వరకు, టోటల్ పీరియడ్ ఎన్ని సంవత్సరాలు వర్క్ చేసిర్రు, అదొక ఎక్స్పీరియన్స్ ఇక్కడ రాయాలి. అదేవిధంగా పర్మనెంట్గా వర్క్ చేసిరా, టెంపరీగా వర్క్ చేసిరా అనేది కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. శాలరీ గ్రేడ్, శాలరీ ఎంత, ఏ గ్రేడ్లో మీరు వర్క్ చేశారు అనేది ఇక్కడైతే ఫిల్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే యాడ్ ఎక్స్పీరియన్స్, ఇంకేమైనా ఎక్స్ట్రా ఎక్స్పీరియన్స్ ఉంటే యాడ్ చేయొచ్చు ఇక్కడ. Details of professional recognitions, awards, fellowships received by any అనమాట. ఇంకేమైనా మీరు అలాంటి ఏమైనా తీసుకుంటే ఇక్కడ ఫిల్ చేయొచ్చు. నెక్స్ట్ చూసుకుంటే publications if any, total number of publications in standard reviewed journals అంటారు కదా, మీ ఏమైనా పబ్లికేషన్స్ ఉంటే అవి కూడా రాయొచ్చు ఇక్కడ. టైటిల్, దాని యొక్క ఆథరు, జర్నల్ లేదంటే అది, వాల్యూమ్, పేజెస్ ఎన్ని పేజెస్ ఉన్నాయి అవన్నీ కూడా ఇక్కడ మీరు ఫిల్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ మీ యొక్క టైటిల్ ఇచ్చి ఆథర్ ఎవరినేమంటే వాళ్ళ ఎన్ని జర్నల్, వాల్యూమ్, ఎన్ని పేజెస్ ఉన్నాయి అన్ని పేజెస్ ఇక్కడ కౌంట్ చేసేసి మీ యొక్క బుక్ పబ్లికేషన్ సంబంధించినటువంటి బుక్ను కూడా ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేసి నెక్స్ట్ బటన్ అనేది మనం క్లిక్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. చూసుకోవచ్చు మనకు ఫోర్త్ స్టెప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్కి వెళ్ళిపోతాం అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇది ఫిఫ్త్ స్టెప్. ఫిఫ్త్ స్టెప్లో చూసుకుంటే అటాచ్మెంట్స్ అంటే మనం డౌన్లోడ్ చేయాల్సినటువంటి ప్రతి ఒక్క అటాచ్మెంట్ అనమాట ఇక్కడనే ఉంటుంది. అన్నీ డౌన్లోడ్ చేయాలి మీరు, అంటే డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో చూసుకుంటే ఫస్ట్ది upload passport size photo. So ఫోటోని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి కరికులం విటీ అంటే సివి లేదా రెజ్యూమ్ అనమాట. మీ యొక్క రెజ్యూమ్ని కూడా ఇందులో అప్లోడ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, ఓకేనా, మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి థర్డ్ కాలంలో. Certificate of bachelor, master, PhD degree. So ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి హైయెస్ట్ మీకు ఏది ఉంటుంది, ఓకేనా, డిగ్రీ ఉంటే డిగ్రీ, పీజీ ఉంటే పీజీ, పిహెచ్డి ఉంటే పిహెచ్డి యొక్క దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీ మార్క్ షీట్ మేము ఉంటుంది కదా, అది అప్లోడ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. Details of work done, scientific contribution 300 words. Okay, మీ యొక్క డీటెయిల్స్ ఆఫ్ వర్క్ అని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన PDF file 300 words రాసినటువంటి ఒక పీడిఎఫ్ అనేది ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే అక్కడ మీరు ఫర్దర్గా ఫిల్ చేసి ఉంటే ఒక డాక్యుమెంట్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ప్రూఫ్ ఆఫ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్, మీ యొక్క నీటు, నెట్, గేటు అది ఉంది కదా, ఏమైనా క్వాలిఫై ఉంటే మీరు ఆ యొక్క ఏదైతే ఉందో ఆ డాక్యుమెంట్ అయితే ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదర్ డాక్యుమెంట్ మీకు ఇంకేమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే వాటిని కూడా ఇక్కడ మీరు ఫిల్ చేయొచ్చు లాస్ట్ కాలంలో, ఓకేనా, లేకపోతే వదిలేయచ్చు, ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే యాడ్ అనదర్ డాక్యుమెంట్, మీకు ఇంకేమైనా ఎక్స్ట్రా ఫర్దర్గా డాక్యుమెంట్స్ ఉంటే మీకు ఏమైనా ఉంటే అవి కూడా ఇక్కడ మీరు అప్లోడ్ చేసుకుంటే మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట మీకు, ఓకేనా, గుర్తుపెట్టుకోండి అదొకటి కూడా. ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత మీరు నెక్స్ట్ అన్న బటన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ అన్న బటన్ క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ దానికి వెళ్ళిపోతాం. ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కంపల్సరీ అప్లోడ్ చేయాలి కాబట్టి నేను అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే అప్లికేషన్ చేయట్లేను కాబట్టి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు అప్లికేషన్ చేసి డైరెక్ట్ ఫర్దర్కి వెళ్ళిపోతే మీకు ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు సబ్మిట్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది నెక్స్ట్ ఫైనల్ స్టెప్ అనమాట అది. సో ఇక్కడ మీరైతే ఇవి అప్లోడ్ చేసి చేయాల్సి ఉంటుంది. నేను ఏదో ఒకటి అప్లోడ్ చేస్తా, బట్ తీసుకుంటా లేదో చూద్దాం మరి. ఇక్కడ మ్యాక్సిమం తీసుకోదు, బట్ నేను ట్రై చేస్తాను ఏదో ఒకటి ఫర్దర్గా అప్లికేషన్ చేసి తీసుకుంటా లేదో చూద్దాం ఒకసారి, చూద్దాం. సెకండ్ వచ్చేసి చూస్ ఫైల్ తీసుకోవట్లేదు, బట్ నేను ఏదో ఒకటి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను కానీ తీసుకోవట్లేదు, బట్ ట్రై చేస్తున్నాను. I will be try, right. నేను ఏదో ఒకటి అప్లికేషన్ చేశాను, బట్ తీసుకుందా లేదో చూద్దాం ఫర్దర్గా అయితే. నెక్స్ట్ అయితే కొట్టాను. నెక్స్ట్ కొట్టిన తర్వాత మనకు ఓకే ఈ విధంగా డిక్లరేషన్ అని వస్తుంది. అంటే మీరు ఫస్ట్ స్టెప్ నుంచి లాస్ట్ స్టెప్ వరకు ఇచ్చినటువంటి డీటెయిల్స్, అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్, మీ యొక్క అన్ని డీటెయిల్స్ కరెక్టే అని చెప్పేసి ఇక్కడ మీరు కన్ఫర్మ్ ఇంకా చూడొచ్చు. Hereby declare that the entire in this form and the additional particulars if any furnished haveth are true the best of my knowledge and belief. నేనే ఫిల్ చేశాను, అన్ని కరెక్ట్ అని చెప్పేసి ఇక్కడ మనం ఓకే బటన్ ఇచ్చిన తర్వాత I confirm that all the information provided is true and correct అని చెప్పేసి ఇదొకటి ఓకే చేయాలి ఈ బటన్. నెక్స్ట్ ఇక్కడ I confirm that my application is completed and ready for final submission అని చెప్పేసి ఇదొకటి చేసిన తర్వాత ఫైనల్గా మీరు అయితే ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మనకు ఒక అప్లికేషన్ ఫామ్ అనమాట, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నేను చెప్పాను కదా project associate సంబంధించినటువంటి ఇది ఒక అప్లికేషన్ ఫామ్, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఫస్ట్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసే విధానం అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఏమన్నా నేను ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను డౌట్స్ ఉంటే. ఓకేనా? ఇది ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా అప్లికేషన్ చేయరాకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. దానిపైన అప్లికేషన్ చేసే విధానం కూడా నేను వీడియో చేసి పెడతాను. Thank you very much. This is for Chandu, me Cryantech 0508.